ఇవాళ మనం చందమామ కథల నుండి వ్యత్యాసం అనే కథని తెలుసుకుందాం. ఇద్దరు అన్నదమ్ములు తగాదాపడి న్యాయాధికారి వద్దకు తీర్పుకు వచ్చారు. వారిలో ఒకడు లక్షాధికారి, రెండోవాడు పరమదరిద్రుడు. ఇద్దరూ ఒక తండ్రి బిడ్డలు కదా. మీలో ఒకడు లక్షాధికారి కావటము, రెండోవాడు చిల్లి గవ్వలేని దరిద్రుడుగా ఉండటము ఎలా సంభవించింది అన్నాడు న్యాయాధికారి. దానికి ధనికుడు ఇలా సమాధానం చెప్పాడు. అయ్యా, ఐదేళ్ల క్రితం మేమిద్దరము మా తండ్రి ఆస్తిని సమంగా పంచుకుని చెరొక యాభై వేలు తీసుకున్నాం. మావాడు తాను ధనికుణ్ణి అనే భావంతో సోమరిపోతుగా తయారయ్యాడు. ఎటువంటి పని పడినా తన నౌకర్లతో మీరు వెళ్ళి ఆ పని చూడండి, వెళ్ళి ఈ పని చేయండి అనేవాడు. ఎప్పుడూ నౌకర్లను వెళ్ళండి అని ఆదేశించటంతోనే అతనికి సరిపోయింది. నాకు నౌకర్లున్నారు. నేను కూడా వారి చేత పనులు చేయించుకున్నాను. అయితే నేనెన్నడూ నా పని వారికి అప్పగించలేదు. రండి, ఫలాని పని ఉన్నది అనేవాణ్ణి. నేను నౌకర్లను ఎన్నడూ రమ్మని తప్ప పొమ్మని ఎరుగను. మా ఇద్దరి పరిస్థితులు ఇంత విరుద్ధంగా పరిణమించటానికి ఇంతకు మించి మరే కారణమూ లేదు అని అన్నాడు. ఇదండి ఇవాల్టి మన కథ. మరి ఈ కథ నుండి మనం సోమరితనాన్ని వీడి కష్టపడి పనిచేయాలి అనే అర్థాన్ని తెలుసుకున్నాం కదా. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.